నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అనువైన స్థలంలో బస్టాండు నిర్మించడం అభినందనీయం. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల సమీపంలోని విశాలమైన నూతన బస్టాండ్ నిర్మాణం చేపట్టడం అభినందనీయమని రాజ్యసభ ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి, జడ్పీ చైర్మన్ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట నియోజకవర్గ యువ నాయకులు ఎర్రపురెడ్డి అజయ్ రెడ్డి, ఏపీ టూరిజం డైరెక్టర్ అజంతా రాణిలను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలం మరింత విస్తరిస్తుందని, అప్పటికే ఇదే మంచి సెంటర్గా అవుతుందని అన్నారు. ముందు ఆలోచనతో మంచి నిర్ణయం తీసుకొని మండల ప్రజల కోసం బస్టాండ్ నిర్మాణం చేపట్టడం అభినందనీయమని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నువ్వు తీసాను గురు, యాంగిల్ ఏదో ఒకటి సెట్ అయిపోతాయి.
ప్లాట్గా సో దాని కాంపౌండ్ వస్తుంది అక్కడ.
ఇది డివైడర్.
ఉంది కదా, సో స్టాప్ ఇటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ ఉంటాయి స్టాప్. టౌన్లో కూడా స్టాప్ ఉంది.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మనకి
మనకి ఇంకొక ఫైవ్ ఇయర్స్లో ఇవి టౌన్ టౌన్ కొట్టేస్తారు సార్ ఇటు సైడ్ వచ్చుకుంటారు. నేను ఎంపీ మాట్లాడుతుంది
చేసే పని మంచిదే. ఊరు బయట పెద్ద విశాలంగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది, స్లోగా డెవలప్ అవుతుంది. నెక్స్ట్ టెన్ ఇయర్స్కి ఇదే సెంటర్ అవుతుంది.
ఆ- ఆ ప్లాన్తో నేను
కాకపోతే ఇప్పుడు స్లోగా చూస్తూ ముందుకు పోవాలి, తొందరపడకూడదు.
కాదు, ఇక్కడే రిజిస్ట్రేషన్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు ఇట్లా, ఎందుకంటే ఎక్కడ లేదు టౌన్లో స్థలం.
గవర్నమెంట్ స్థలం అనేది లేదమ్మా.
ఎక్కడా లేవులే అన్నీ, ఏ మండలంలో
మీరు ఏం చేస్తారన్నా ఇమ్మీడియట్గా ఎంఆర్ఓకి ఫోన్ చేసి ఐదు ఎకరాలు చూడమంటారు. మాకు ఐదు ఎకరాలు ఏడుందంటే రాసమల్లపల్లి దగ్గర ఉంది.
అక్కడ రాయచోటి.
ఇంకా పోవాలి అంటే ఇది గవర్నమెంట్ అంతవరకు పెట్టాను.
ఈ బస్ స్టాండ్కే చోటు లేక ఇప్పుడు నేను వచ్చాను, కానీ నేను ఎనిమిదేళ్ళు అయిందండి ఊరికి వచ్చి, అప్పటి నుంచి కొట్లాడుతూనే ఉన్నా.
ఊరు బస్ స్టాండ్ ఉండదు,
బస్ స్టాప్ ఉందండి, స్టాండ్ లేదు.
డిపో లేదు,
అది కూడా అసలు అక్కడ ఆటోలు తిరిగే
వెనక్కి కొంచెం వెనక్కి రా, వెనక్కి వచ్చి
అది ఊరు ఏం లేదులే,
అది
తీసుకో వీడియో.
వైడనింగ్ అయితే తప్ప అదేం కాదు.
లేదు.
కంజెస్టెడ్గా ఉందిలే రోడ్డు, లోపల రోడ్డు కూడా అన్ని కంజెస్టెడ్.
అన్ని కానీ బైక్ మాట్లాడే
అందుకేనా చెప్.
ఇప్పుడు నువ్వు నువ్వు కారు కానీ బైక్ కానీ వస్తే వస్తావు, నువ్వు ఇదంతా పార్కింగ్ ఆడెక్కుతావు,
లోపల
లేదంటే ఆ పక్క,
ఇప్పుడు మన రాయచోటి బస్ స్టాండ్ వెనక నుండి ఎట్ట ఎక్కుతాం?
లేదు నీ బైక్ ఈడ పెట్టేసి.
ఎన్ని పక్క ఎక్కుతాను చూడు.
బైక్.